Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 31వ అధ్యాయము 24వ వచనము. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనసున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. దేవుడి మాటను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కొరకు కనిపెట్టుకున్నప్పుడు దేవుడు నిశ్చయముగా అద్భుతాలు చేయ దేవుడై ఉన్నాడు. ఆశ్చర్య కార్యములు జరిగించే దేవుడై ఉన్నాడు. యెహోషాపాతు రాజు కూడా తనకు కలిగిన శ్రమను బట్టి కలవరపడిపోతూ ఉండగా దేవుడు అంటూ ఉన్నాడు, ఈ యుద్ధము ఈ గొప్ప సైన్యమునకు రెండవ దినవృత్తాంతాలు గ్రంథం 20వ అధ్యాయము 15వ వచనంలో చూసినట్లయితే, ఈ గొప్ప సైన్యమునకు మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. మనం దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే, ఆయన సహాయం కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నట్లయితే, ఆయన నామాన్ని కీర్తిస్తూ కొనియాడుతూ ఉన్నట్లయితే నిశ్చయముగా ఆయన అద్భుతాలు చేసే దేవుడు, ఆశ్చర్య కార్యములు చేసే దేవుడు. ఆ రాజు కుంగిపోలేదు, యుద్ధము వస్తుంది, శత్రువుల మీదకి వస్తూ ఉన్నారని అలసిపోలేదు. కానీ వారు మంచి పని చేసి ఉన్నారు. ఏం చేసి ఉన్నారట? జనులను హెచ్చరిక చేసిన తర్వాత యెహోవాను స్తుతించుటకు గాయకులను ఏర్పాటు చేసి వారందరూ కూడా దేవుణ్ణి స్తుతించుచు పాడుటకు మొదలుపెట్టినప్పుడు వారి మీదకి వచ్చిన అమ్మోనీయులు, మోయాబీలు, శేయీరు మన్యవాసులను మాటుగా అంటన పెట్టి దేవుడు వారి మీద జయమును అనుగ్రహించి ఉన్నాడు. నిశ్చయముగా శ్రమ కలిగిన దినమున కృంగిపోక, ఆపద కలిగిన దినమున కుంగిపోక, నేను నా దేవుని కొరకు కనిపెట్టుకుంటూ ఉన్నాను. ఆయన తప్పకుండా నిశ్చయముగా నా కొరకు భీకర కార్యం చేస్తాడు. ఆయన నాకు విజయమును అనుగ్రహిస్తాడు. ఆయన నాకు కలిగిన ఈ శ్రమలో శోధనలో నన్ను తప్పిస్తాడు అని నిబ్బరము కలిగిన ఆత్మచేత మనం నిలవబడినప్పుడు నిశ్చయముగా మనము స్తుతించటం మన యొక్క అలవాటుగా మార్చబడినప్పుడు స్తుతి మన స్థితిని మారుస్తూ ఉంది. స్తుతి మన పరిస్థితులను తారుమారు చేస్తూ ఉంది. యెహోషాపాతు రాజు అదే చేసి ఉన్నాడు. ఎప్పుడైతే తన మీదకి వస్తూ ఉన్నారో శత్రు సైన్యము, అప్పుడు వారు పాడుటకును, స్తుతించుటకును, ఆరాధించుటకును వారందరినీ ఏర్పాటు చేసి వారితో దేవుని నామాన్ని కీర్తిస్తూ ఉన్నాడు, దేవుని నామాన్ని కొనియాడుతూ ఉన్నారు. దేవుడే వారి పక్షమై యుద్ధము చేస్తూ ఉన్నాడు. నీ నా జీవితంలో కూడా దేవుడు అంటూ ఉన్నాడు, మీరు నిబ్బరము కలిగి ఉండండి, ధైర్యముగా ఉండండి. ఎందుకంటే మీరు దేవుని కొరకు కనిపెట్టుకున్నట్లయితే నిశ్చయముగా మీ పక్షమే ఆయన వ్యాజ్యమాడబోతూ ఉన్నాడు. నిశ్చయముగా మీ పక్షమే ఆయన యుద్ధము చేయబోతూ ఉన్నాడు. మీ పక్షమే ఆయన గొప్ప శూర కార్యములు జరిగించబోతూ ఉన్నాడు. దేవుని మీద ఆశ పెట్టుకుందాం, దేవుని కొరకు కనిపెట్టుకుందాం, ఆయన కార్యముల కొరకు కనిపెట్టుకుందాం. నూతన క్రియలు మన జీవితంలో జరిగించును గాక. మనం ఊహించని గొప్ప మేలు ఆయన మన జీవితంలో జరిగించును గాక. దేవుడు కార్యము చేస్తే చేతికి మట్టంటనివ్వడండి. ఆయనే సమస్తమును జరిగించి ముగించు దేవుడు అయి ఉన్నాడు. ఆయనే మేళ్ల చేత నింపి బలపరిచే దేవుడు అయి ఉన్నాడు. కృంగిపోక, ధైర్యముతో దేవుని సన్నిధిలో మనం నిలవబడినప్పుడు నిశ్చయముగా ఆయన అద్భుత కార్యములు మనకి ఎంతో సంతోషమును, ఆనందమును, నెమ్మదిని కలుగ చేస్తూ ఉంటాయి. ప్రియుడా, దేవుని సన్నిధిలో మనము కనిపెట్టుకుంటూ, దేవా నీ కార్యములకే నేను కనిపెట్టుకుంటూ ఉన్నాను, నా జీవితంలో అద్భుతం చేయ్యా అంటూ ఆశ కలిగిన వారమే దేవుని కొరకు నిబ్బరమైన ఆత్మ చేత మనం నిలవబడినప్పుడు ఆయన తన కృప చేత మన జీవితంలో అద్భుతాలు చేసే దేవుడై ఉన్నాడు. దేవుడి మాటలను మన వినికిడిలో దీవించి ఆశీర్వదించుగాక. ఆమేన్. Praise the Lord.